ఎవర్రా మీరు?
చెప్పుకుంటూ చూద్దాం.
జెమిని టీవీ ఫజరా బాబు, నేను చెప్పలేదు, మీరే చెప్పండి.
వరే వరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా అన్నా, ఇది సికింద్రాబాదా హైదరాబాద్ అన్న?
హైదరాబాదు సికింద్రాబాదు ఒకటే బాబు, మధ్యలో హుస్సేన్ సాగర్ ఒకటే అడ్డం ఉంటది.
ఓహో, వరే వరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా, దాన్ని ఏమంటారన్నా?
సూర్యుడు.
వరే వరే, ఈ ఊళ్ళో కూడా సూర్యుడే అంటారట్రా.
మీ ఊళ్ళో ఉంటారు బాబు.
మా ఊళ్ళో కూడా సూర్యుడే అంటారులే. ఒరే ఒరే, నేను చెప్పాను మనకు తగ్గుడే దొరికాడని. అన్నా, అపోలో హాస్పిటల్ దగ్గర, చార్మినార్ దగ్గర.
వెరీ సింపుల్, నీకేది కనపడుతుందిరా?
అపోలో హాస్పిటల్
అదే దగ్గర.
ఒరే, అంటే మనకి ఏది కనపడితే అదే దగ్గర ఉన్నట్టు. మరైతన్నా సూర్యుడు కనపడుతున్నాడు, చార్మినార్ కనపడట్లేదు, అయితే ఏ దగ్గర ఉన్నట్టన్నా?
మీకు దండం పెడతానురా, నన్ను ఏదించొద్దురా. ప్రపంచంలో మీ అంత మేధావులు ఎక్కడా చూడలేదురా. అసలు మీ పేర్లేంటి, మీ ఏ ఊర్రా చెప్పండి.
మరన్నా, నా పేరు పీటర్ అన్న, వీడు గురవయ్య, వీడు ఒరే రిక్ష అన్న. మేము చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుందాం వచ్చాం.
ఏం ఉద్యోగాలు బాబు?
మా అన్నకు చీఫ్ మినిస్టరు, వీడికేమో మేలైతే చాలన్నా, వీడి కలెక్టర్.
చిన్న చిన్న ఉద్యోగాలు, వెరీ సింపుల్.
ఏదో బతకడానికి మరి.
ఈ ఉద్యోగాలు మీకు కావాలంటే 2 నెలలు మీరు నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేయాలి.
అసిస్టెంట్లా? అన్నా నీ బాంచనన్నా, నీ ఇష్టం వచ్చినట్టు ఫుడ్ దొరికితే చాలు.
ఆగండి, బూట్లు ఇప్పిన తర్వాత కాలు మొక్కుదు కానీ ముందు లేవండి.
అలాగే.
అర్జెంట్ గా మీ గెటప్లు మార్చాలి.
డాక్టర్ డాక్టర్, ఒక ఇంటర్నేషనల్ ఇన్ఫర్మేషన్ పట్టేశాను.
ఏంటది?
అదేమిటంటే నీ గుండెని వాళ్ళకి అలక ఆంధ్ర బ్యాంకులో క్యాషియర్ గా పనిచేస్తుంది.
ఆంధ్ర బ్యాంక్ లో క్యాషియర్? అరే చెప్పరా చెప్పరా.
చెప్తాగా. అది మీ ఇద్దరి మధ్య లవ్ బాగా పెరగాలంటే నువ్వు వెంటనే ఓపెన్ చేయాలి.
ఏంటి టీ బంకా?
మరి అదే అకౌంట్ ఓపెన్ చేయాలరా.
అకౌంటా?
అరే చేతిరాజు, నీ సంగతి నాకు తెలుసురా. ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకుండా ఎలా చెయ్యాలో కూడా నాకు తెలుసురా.
Good morning darling madam.
Good morning. చిచి, నువ్వా? ఒక్క ఇంజెక్షన్ తో పోయేదానికి 14 ఇంజెక్షన్లు బొట్టు చుట్టి చేస్తావా? నువ్వంటే నాకు చాలా ఇరిటేటింగ్ గా ఉంది.
మేడం మేడం, బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలి మేడం.
ఏంటి? చెయ్యండి.
మీ చేతుల మీద అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు 10 హవాలా కేసులు తగిలి అకౌంట్ పెరిగే ఛాన్స్ ఉంది మేడం.
సారీ, అకౌంట్ ఓపెన్ చేసే పని నాది కాదు.
అఫ్ కోర్స్, ఈ బ్యాంక్ లో క్యాషియర్ అయినా, మేనేజర్ అయినా, ప్యూన్ అయినా, లవర్ అయినా, చిచ్చి అన్ని మీరే. ఈ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే అప్లికేషన్ మీద సంపంగి మొగ్గ లాంటి మీ వేళ్లతోటి సంతకం పెట్టించుకోవాలి.
Shut up and get out. Get out. Get out.
ఏంట్రా చెప్పిందొకటి జరిగిందొకటి?
మన బ్యాడ్ టైం రా.
బ్యాడ్ టైం కాదు, గుడ్ టైమే. అమ్మాయితో చెప్పేమంటావా?
ఏం చెప్తావు?
నా కల్లో కనిపించే రాణి నువ్వే, మైనే ప్యార్ కియా దుల్వాలే దులని లేజాంగే అని చెప్పేస్తారు.
చెప్పు. ఈ విషయం చెప్పావనుకో, అసలే అమ్మ ఇరిటేటింగ్ గా ఉంది.
ఓహో,
బ్యాంకులోని స్టాఫ్ అందరితో కలిసి పిచ్చ కొట్టుడు కొడుతుంది.
అయ్య బాబోయ్.
Madam account, madam account అండి.
Shut up, shut up, shut up.
ఏమండి ఒక్కసారి ఓపెన్ చేయాలండి.
ఆగు.
ఏమండి ఏమండి ఓపెన్ చేయాలండి. ఓకే,
బ్యాంక్ దోపిడీ చేయడానికి వచ్చాం.
అవును,
ఎవరైనా కదిలారో డిస్కా డిస్కా డిస్కా.
ఏ మిస్టర్, ఏంటిది?
ఆ పేరు పీటర్ కాదు, వీడి పేరు గురవయ్య కాదు, వీడి పేరు ఒరే రిక్ష కాదు, వీడి జేమ్స్ కానే కాదు.
ఇప్పుడు పేర్లు ఎందుకు చెప్పడం?
అది కాదు బాసు, ఒకవేళ పోలీసులు వస్తే మన పేర్లు చెప్పి బ్యాంకు దొంగతనం చేసి మనం కాదని చెప్పడానికి.
చేసేయమంటావా?
ఏం చేస్తావురా? డెకాయిట్లతో ఫైటా?
నన్ను బిగ్ బాస్ అనుకుంటున్నావా?
లేదు, చిన్న బాసువే.
That's good. ఆ అమ్మాయితో లవ్ సైడ్స్.
లవ్ సైడ్సా? ఈ టైంలోనా?
యా now now.
వద్దురా please రా. అరే
ఆగు, కదిలేమంటే కాల్చి పారేస్తా.
మేము ఆర్డర్స్ ఇచ్చే వరకు కదిలామంటే కాల్చి అవతల పడేస్తాం.
మీరు చెప్పేదే కదలండి. ఈ గెటప్లో వచ్చారు ఎవరండి మీరు?
బ్యాంకు దొంగతనం చేయడానికి వచ్చాం దొంగలం.
అయ్య బాబోయ్.
సర్దండి.
అలాగే
ఏంట్రా అలా చూస్తా? సర్దు. అయ్య బాబోయ్, ఏంట్రా మాట లెక్కలేదా?
రై నువ్వు.
కాల్ చేస్తాడు, కాల్ చేస్తాడు, చచ్చిపోతారు బాబు. సర్దండి.
అకౌంట్.
మేనేజర్ ఎవరు? ఎక్కడ మేనేజర్?
డబ్బులు పెట్టండి, పైసలు పెట్టండి.
ఏయ్, సర్దుతారా లేదురా?
సర్దుతున్నాం లేరా?
రే
2 నిమిషాలు రా, 2 నిమిషాలు రా, మొత్తం సర్దుకుని రండి రా. గేమ్స్ కానీ ఇక్కడ వదిలి.
Thanks madam. Andhra bank అందరి బ్యాంకు, మీ బ్యాంకుని మీరే కాపాడుకున్నారు. టింగ్ టింగ్.
Just shut up.
ఓహో
మేమందరం ఇంత టెన్షన్ లో ఉంటే నువ్వు నాకు కన్ను కొడతావా? నువ్వు అసలు మనిషివేనా?
మేడం, ఎంత మాట అన్నారు మేడం. ఒక మనిషిని పట్టుకొని మనిషి అంటారా? ఛీ, ఇతను మనిషా? మనుషుల్లో దేవుడు మేడం. ఇతను మీకు కన్ను కొట్టింది కోపం రప్పించడానికి.
ఎందుకు రప్పించాలి?
అదేంటి మేడం, ఫైలు విలనికి తగలాలి కదా, రివాల్వర్ జారిపోవాలి కదా, డెకాయిట్లు దొరకాలి కదా.
ఎందుకు విసిరాలి?
వద్దురా. చిల్లులు పడ్డ కరెన్సీ నోటైనా చెల్లుతుందేమో కానీ సిరా మార్కులు పడ్డ నోటు చల్లదు. ఆమె మనసులో పడ్డ మార్కులు రిన్ సోప్తో ఉతికినా పోదు.
విన్నారా మేడం, విన్నారా? ఒక త్యాగమూర్తి అనవసరపు ఆవేదన. మీ ఉద్యోగం కాపాడాలని మీకే కన్ను కొట్టడం అతను చేసిన నేరమా? తనకున్న చిన్న బ్రెయిన్ ఉపయోగించి మీ బ్యాంకుని కాపాడటమే అతను చేసిన ద్రోహమా? ప్రాణాలకి తెగించడం, డెకాయిట్లను ఎదిరించడం అతని పాపమా?
వద్దురా, మళ్ళీ వద్దు. భ్రాంతిలో ఉన్న నీళ్లు భ్రాంతికే తెలుసు, నా కళ్ళలో ఉన్న నీళ్లు ఎవరికి తెలుసు?
విన్నారుగా మేడం, ఒక ఉదాత్తుడి ఉదర ఆవేదన. ఇలాంటి త్యాగాలు ఏఎన్ఆర్ ఎన్టీఆర్ ఎప్పుడైనా చేశారా? అతని ప్రేమ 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 ప్రేమ, అతని త్యాగం త్యాగం త్యాగం. మీ హార్ట్ అకౌంట్ లో ఓపెన్ చేయండి మేడం, ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
ప్రేమ పొంగి పొర్లిపోతుంది, వెళ్దామా డాక్టర్?
ఏరా, నువ్వు ఒక జేమ్స్ బాండ్ 555, నీకు ఒక గెటప్, నీకంటే చవట్లు నీకు అసిస్టెంట్లు. వాళ్ళ ప్రేమను నాశనం చేయండి అంటే స్విస్ బ్యాంక్ లో అకౌంట్ ని స్వదేశీ డబ్బుతో పెంచినట్టుగా పెంచారు. కాకా హోటల్లో సింగిల్ టీ సంపాదించడం చేత కాదు కానీ బ్యాంక్ రాబరీకి పెద్ద ప్లాన్.
సార్, అసలు ఏం జరిగిందంటే?
ఏం జరగాలయ్యా, జరగకూడదు జరిగిపోయిన తర్వాత.
అసలు దీనికి అందరి కారణం వీడండి. నేను చెప్పే మాట కనుక వీడు ఉంటే
ఏ వాళ్ళ పెళ్లి చేసేవాడివా?
ఎవడు సార్ పెళ్లి?
వీడొకడు లీకేజ్ అయినటువంటి డ్రైనేజ్ గొట్టంలాగా నీ కాలు ముక్తా పంచన్, నీ కాలు ముక్తా పంచనని అడవిలో గొన్నెనుగులాగా తింటమే తప్ప పనికి పనికి రాడు.
సార్, మీరు ఇంకోసారి ఛాన్స్ ఇస్తే.
ఏం శోభనం చేస్తావా?
శోభనమా? ఎవరికి సార్?
వీడితో నీకు పోతావు. ఇదిగో Bond.
Excuse me, Bond, James Bond.
ఈ బ్యాండ్కేం లోట్లేదు.
నిన్న బ్యాంక్లో ఏదో దోపిడీ జరిగిందట. అవును, విన్నాను నేను.
రేయ్, ఆ పిల్ల కదరా మా అబ్బాయి గొంతులో గుచ్చుకున్న గులాబీ ముళ్ళు.
కమింగ్ మేడం, కూల్ డ్రింక్స్. మీరు ఏ టైంలో ఏం తాగుతారో తెలుసు కాబట్టి తెచ్చాను madam.
Shut up.
Welcome madam.
అలక బేరర్ ని లవ్ చేస్తున్నట్టున్నాడే. You shut up. ఇప్పుడు ఒక పందెం. బాటిల్ మీద మూతని ఓపెనర్ లేకుండా ఓపెన్ చేయాలి, లేకుంటే కూల్ డ్రింక్స్ లేవు. ఓకే, అది కూడా గోడుతోనే ఓపెన్ చేయాలి. ఓకే?
మూత మూత.
సార్, ఈ మూతల కక్కుర్తి ఇప్పుడు వద్దు సార్.
కక్కుతుంటావేంట్రా? ఒకటా రెండా, ఆరు మూతలు.
అయ్యో అయ్యో
అయ్యో అయ్యో అయ్యో అయ్యో, మూత మీద చచ్చిపోతాడేమో.
మా
ఏంటండి సారే, ఆ మూత మీద చచ్చిపోతే నా 2 లక్షలు ఎవరిస్తాడు?
మా 3 లక్షలు ఎవరిస్తారు?
5 లక్షలు ఎవరిస్తారు? నా 4 లక్షలు ఎవరిస్తారు?
అవునండి, మామూలు వడ్డీ, చక్కెర వడ్డీ, బారు వడ్డీ, ఈ వడ్డీలోనే కూడా చచ్చిపోతే?
అమ్మో చావకు సార్. అయినా మీరు మింగింది వెన్న ముద్ద కాదు, కూల్ డ్రింక్స్ సీసా మూత. అది చేయి పెట్టుకెళ్ళినా రాదు. ఐడియా ఎలాగూ మూత మింగాడు కనుక కూల్ డ్రింక్ సీసా కూడా మింగిస్తే.
ఏంటది? అయ్యో, దగ్గరలో ఎవరైనా డాక్టర్ ఉన్నాడా?
డాక్టర్ డాక్టర్,
డాక్టర్
మూత తీయడానికైనా వేయడానికైనా ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు. All in all doctor Ramu అని. అతని దగ్గరికి వెళ్దాం పదండి. ఏంటండి ఇంజక్షన్ అంటే భయమా?
అదే అదే లేదు, ఈయన మింగిన మూత డాక్టర్ కొట్టేస్తాడేమో నేను భయం.
ఏమిటి అలా చూస్తున్నారు? అతను మీ అబ్బాయి, ఆపరేషన్ చేస్తే పర్లేదు, ఏం కాదు.
అబ్బా, మీరు చచ్చిపోతే వాళ్ళిద్దరు విడిపోతారు. వాళ్ళిద్దరు విడిపోవడానికి మీరు ప్రాణత్యాగం చేస్తే నష్టమే లేదండి. పైగా మీకు అక్బరంత పేరు వస్తుంది.
అబ్బా, నువ్వా? ఇలాంటి మూతలు మిగతా నాకు ముందే తెలుసు.
ఒరే శేఖర్, నాకున్నది ఒకే ఒక సింగల్ అప్ప, ఎలాగైనా కాపాటం.
ఎలా ఏముంది, గొంతును అడ్డంగా కోసి మూతను బయటికి తీయడమే.
నువ్వేం చేస్తావు మాకు తెలీదు. ఈయన పోయినా పర్వాలేదు, కానీ ఆ మూత మాత్రం బయటికి రావాలి. Please please please.
Don't worry అప్ప, నేను జాగ్రత్తగా కోసి మూత బయటికి తీసి మళ్ళీ జాగ్రత్త కుట్టేస్తా.
అలాగే మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి, నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
నాకు తెలిసిన టైలర్ ఒకడు ఉన్నాడు, వాడిని తీసుకొస్తే సూది దాన్ని తీసుకొని టక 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 కుట్లేస్తాడు.
మాకు ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ లోనే టైలరింగ్ నేర్పిస్తారు, you know.
మరి ఇంకే, ఆపరేషన్ ధైర్యంగా చేసాయి.
అమ్మో, అరే కంగారులో కడతాన్ని ప్రాణం చేస్తానేమోరా.
ఆ అమ్మాయిని చూసావా? నిన్నే గమనిస్తుంది. ఇప్పుడు ఈ ఆపరేషన్ నేను చేశాననుకో ఆ అమ్మాయి నన్ను చేస్తుంది. అదే నువ్వు చేసావనుకో అయస్కాంతంలో లటుకొని అతుకుపోతుంది.
అయస్కాంతం, అయస్కాంతం ఎక్కడుందిరా?
ఇప్పుడు అయస్కాంతం ఎందుకురా?
I'm the doctor here.
Okay.
అబ్బా, చివరిసారిగా నీకు ఇష్టమైన దేవుని గొంతులో తలుచుకో. అదేం కాదు నాకు తెలుసు.
నా మూత నా మూత నా మూత నా మూత రే నా మూత.
Success, grand success. తీసుకోండి.
ఈడియట్ డాక్టర్, అనవసరంగా మూత తీశావు.
మీరే కదా కట్టించమన్నారు.
కక్కించమంటే కక్కించేస్తావా? ఏదో మాట వరుసకన్నావు, అది నోట్లో ఉంటే కొన్నాళ్ళ పాటు మాట్లాడకుండా ఉండేవాడుగా. అనవసరం మా ప్లాన్ అంతా చెడగొట్టావు.
అమ్మయ్యా, ఎలాగైతేనే మూత బయటకు వచ్చింది.
నీ బొంద బయటకు వచ్చింది. అర్జున్ వాళ్ళిద్దరు అయస్కాంతంలాగా అతుక్కుపోతున్నారు. మీరు ఏ పని చేసినా అతుక్కుపోవడమే తప్ప విడిపోవడం అనే ప్రసక్తి లేదురా.
అతుక్కుపోతే అతుక్కుపోనివ్వండి, నీ ప్రాణాలు కాపాడినందుకు సంతోషించదు కదా.
ఏదో కోడలు చెప్పినట్టు మాట్లాడతారంటే.
మీకు ఐడియా ఎలా వచ్చిందండి?
You see, అది కంప్యూటర్ బ్రెయిన్, ఇంపార్టెంట్ బ్రెయిన్ అనమాట. అది సాధారణంగా డాక్టర్లకి ఎవరికి ఐడియా రాదు, నాలాంటి డాక్టర్లకి అలాంటి ఐడియా వచ్చిందనమాట.
I see. ఈ గిటారు మీరు సింగరా?
Yes, I'm pop singer.
ఓ, అయితే ఒక పాట పాడండి.
No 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 no,
Please please, ఒక్క పాట ప్లీజ్.
అచ్చా ట్రై చేస్తాను. లవ్ అన్నది కరెక్ట్, సో స్వీట్ అది, మిస్ అవ్వని గన్ షాట్ అది.
Wow, beautiful, fantastic. Please please continue చేయవా?
మనం ఎన్నాళ్ళు ఇలా బజార్ టైప్ ప్రేమలు గడపాలి?
అంటే
ఇంకా అర్థం కాలేదా? ప్రేమకి పర్యవసానం ఏమిటి?
ఆత్మహత్య అనుకుంటా.
అబ్బా నర్మి, అబ్బా నీది మరీ మట్టి బుర్ర.
పోనీ హత్య.
ప్రేమకి పర్యవసానం పెళ్లి.
నామది మండ. అయితే నువ్వు ఎప్పుడు చేసుకుంటావు పెళ్ళి?
చేసుకుంటే ఇద్దరం కలిసే చేసుకుంటాం, అర్థమైందా? మన విషయం మీ డాడీతో మాట్లాడు.
చాలే ఊరుకో. మా డాడీకి మన ప్రేమ విషయం తెలిస్తే మన ఇద్దరిని హుసేన్ దగ్గరలో పడేస్తాడు. శవాలు తేలేదాకా శనక్కలు తింటూ ఒడ్డు మీద కూర్చుంటాడు, పెద్ద సేతురాజు.
అబ్బా నువ్వు ఆ కుళ్ళు జోకులేయడం మానే. మరి మన ప్రేమకి సిగ్నల్ ఇచ్చేదెవరు? సంసారానికి లైన్ క్లియర్ చేసేదెవరు?
నువ్వేం కంగారు పడుకో, మనల్ని ఆ మనీషా కొయిరాలే కాపాడుతుంది.
మనీషా కొయిరాలనా? ఇప్పుడు ఆ అమ్మాయి కోసం బాంబే వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలా?
మనీషా కొయిరాలంటే హిందీ నటి కాదు, అంతకన్నా చార్మింగ్ ఓల్డ్ గర్ల్ మా బామ్మ.
మీ బామ్మ ముసలావిడ, ఆవిడ వల్ల ఏమవుతుంది?
చటాప్! బాంబుకి మరో పేరే మా బామ్మ. ఆవిడ తలుచుకుందంటే చార్మినార్ని అసెంబ్లీ దాకా ఎడం చేత్తు నడుతుంది.
వావ్, అంత పవర్ఫుల్లా?
మరి మా మనీషా కొయిరాల ఒక్కసారి దీవించిందంటే ఆ దేవేంద్రుడు స్టాఫ్ తో వచ్చినా కూడా మన పెళ్లి ఆపలేరు. పోలో మనీషా కొయిరాల్కి
జై.
100 years, నూరేళ్లు గ్రీన్ గా, లేడీ ప్యారెట్ లాగా, జెంట్ ప్యారెట్ లాగా లాంగ్ టైం బతకండి.
ఆహా, నువ్వు ఆశ్రదిస్తుంటే హార్లిక్స్ తాగినంత బలం వచ్చిందే మనీషా. కాకపోతే మా నాన్న మా ఇద్దరి పెళ్లి ఒప్పుకుంటాడో ప్రాణాలు చేస్తాడో.
అడ్డు చెప్పడానికి మీ అప్ప ఎవరు?
అదే కదా.
ఎవరడ్డు చెప్పినా మా పెళ్లి జరిగి తీరుతుంది మనీషా.
Here here here. చూసావరా, ఆడపిల్లకున్న ధైర్యం నీకెందుకు లేదు?
ఎందుకు లేదు, మగాణ్ణి కదా.
ఏడిసావ్. ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలి.
నేను ప్రాణాలు తీయటానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
ఏమిటని దబాయింపు?
ఏమిటా, ఈయన గారు ఒక షాజహాను, ఆవిడ గారు ఒక ముంతాజు. ప్రేమ కోసం వీళ్ళిద్దరూ చస్తే తాజ్మహల్ కట్టడానికి నువ్వు ఒక సీనియర్ మోస్ట్ తాపీ మేస్త్రివి. చెట్టు అంత కొడుకు నన్ను పట్టుకుని ఆ మాట అంటానికి సిగ్గులేదు?
సిగ్గెందుకురా? ఇలాంటి పెళ్లి చేయడానికి ధైర్యం కావాలి.
ఆ ధైర్యం కావాలి. ఏ ధైర్యంతో వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు? చెయ్. నా జీవితం నీకు తెలియంది కాదు. కన్యలతో తడిశాను, కష్టాలను ఎదుర్కొన్నాను. కూటికి లేకపోయినా కోట్లు సంపాదించి నా కొడుకుని కిరీటం లేని యువరాజును చేశాను. అయినా వాడికి ఒళ్ళు కొవ్వెకే కాకపోతే ప్రేమ దోమ ఏమిటే? ఓ దిక్కుమాలు దాన్ని ప్రేమించి నాన్న మీ ఇద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోబోతున్నాం, ఆశీర్వదించండి అంటే అత్యంతలేయడానికి నేను ఏమన్నా ఈడియట్ అనుకుంటున్నావా?
నాన్న
ఏ
ఓకే.
నాన్నను కాబట్టి చెప్తున్నాను రా ఫూల్. ఈ ఇంటికి కోడలుగా రాబోయే అమ్మాయికి ఒక అర్హత అంతస్తు ఉండాలి.
మొదటి రూపాయి సంపాదించకుండా ఎవరు కోట్లు సంపాదించలేరు. మన కూటి లేని రోజుల్లో ఇదే అమ్మాయి నన్ను ప్రేమించుంటే నువ్వు ఈ మాట అనేవాడివా?
నాకు ఆ కర్మ పట్టలేదురా. నా స్టార్స్ తో వారు చేసి నేను ఎంత గొప్పవాణ్ణి అయ్యాను. అసలు ఈ పిల్ల ఎవరో, ఎందుకు నిన్ను ప్రేమిస్తుందో, రేపు మీ ఇద్దరికి పెళ్లి చేస్తే మన ఆస్తిని జాగ్రత్తగా దాస్తుందో దోచేస్తుందో నువ్వేమని చెప్పగలవా? My dear innocent son, నేను చచ్చినా నీ వయసుకు రాలేనురా, నువ్వు చచ్చినట్టు నా వయసుకు రావాలి. అందుకే చెబుతున్నా, రేపు మన స్టార్స్ రివర్స్ అయి వీధిని పడితే ఈవిడ గారు మనతో పాటు వీధిలోకి వస్తుందో, అసలు వీధే మార్చేస్తుందో నువ్వు చెప్పగలవా? నేను చెప్పగలనా? నో.
అంటే మీ ఆస్తుల్ని ఐశ్వర్యాల్ని చూసి మీ అబ్బాయిని ప్రేమించాననుకుంటున్నారా?
నువ్వే కాదు, నీ పొజిషన్లో ఉన్న ఏ ఆడదైనా అలాగే ఆలోచిస్తుంది.
దివ్య దృష్టితో చెప్తున్నారా?
నా ఒక ఆడదాని మనసు తెలుసుకోవడానికి దివ్య దృష్టి అక్కర్లేదు, దూరదృష్టి ఉంటే చాలు.
మరి ఏ నమ్మకంతో మీరు నన్ను అనుమానిస్తున్నారు? ఏ ఆధారంతో మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు?
రా చెప్తాను.
కోటీష్,
అడుగు ముందుకేశారంటే నరుకుతా. ఇక్కడే ఉండండి.
వద్దు, నేను బతకను, నన్ను చంపేయండి, నేను బతకను, ప్లీజ్, నేను బతకను, వద్దు వద్దు.
ప్రేమ కోసం బలైపోయిన కన్న కొడుకు శవం ఉరితాడుకు వేళ్లాడుతుంటే చూసి భరించలేక మతి భ్రమించి చావు బతుకుల మధ్యన బతుకుతున్న నా ప్రాణ స్నేహితుడు. ఆ ఫోటోలో ఉన్న కుర్రాడు ఇందాక నువ్వు చూసావే, ఆ పిచ్చోడు కొడుకు.